రేపల్లె వీధుల తిరుగుతోంది నీలమోహనుని రథం. ఆ దృశ్యం కనుల జూడ తెలియు ఆ పల్లె మనోరథం. నీలాల మబ్బుల రథంపై నిలిచాడు లీలాకృష్ణుడు ఊరేగుతూ. మురిపెంగా చూసే గోపకాంతలకు పలకరింపుగా చేయూపుతూ, సరసంగా చేయి చాచే భామలకు చేయందించి సరసకు చేరుస్తూ, వేణువూదుతూ విలాసంగా చిరునవ్వులు చిందిస్తూ రేపల్లె వీధుల తిరుగుతోంది నీలమోహనుని రథం. ఆ దృశ్యం కనుల జూడ తెలియు ఆ పల్లె మనోరథం. వడివడిగా సాగే ఆ గుర్రపు డెక్కల సవ్వడి వినిపిస్తోంది వీనుల విందుగా. నారదముని సంకీర్తనల కరతాళ చిడతల నాదంలా దివి నుండి దేవతలు చేసే కరతాళ ధ్వనుల ప్రమోదంగా రేపల్లె వీధుల తిరుగుతోంది నీలమోహనుని రథం. ఆ దృశ్యం కనుల చూడ తెలియు ఆ పల్లె మనోరథం. రథం వెంట పరుగులిడే గోపబాలుర హడావిడి చూడాలి. గుర్రంతోటి పోటీ కాదు, వారికి కృష్ణుడు దగ్గరగా కనబడాలి. వేడుకగా అలా చెలికాడితో ఆడుకోవడం వారికి పరిపాటి. దొరికి దొరకని దొరకు చేరువగుటలో వారికి వారే సరిసాటి. ఆ వీర బాలమూర్తి టీవి తీరు తిలకిస్తూ తన పెంపకమెంత బాగుందో అని ఆనందిస్తూ గర్వంగా మీసం మెలేస్తున్నాడు ఆ నందుడయ్య. సాగే లీలని గమనిస్తూ తల పంకిస్తూ బండి ఇరుసే పాంచజన్య శంఖంగా, రథచక్రం సుదర్శనంగా, ఆదిశేషుడే పగ్గాలుగా, ఆ రథమే గరుడునిగా దర్శనమిస్తూ మురుస్తున్నాడు అన్నీటటిసిన అన్న బలదేవుడు. హొయలొలుకుతూ పరవశిస్తోంది సరసకు చేరిన పిల్లభామ. తన వంతు కోసం ఎదురు చూస్తోంది ఓర్పుగల ఓ గొల్లభామ. తనకు చోటు చిక్కదేమో అని గునుస్తోంది చక్కని ఓ పల్లెభామ. నోట బ్రహ్మాండం చూపించినా లీలాధరుడు తల్లికెప్పుడు మురిపాల బాలుడే. అందుకే జరిగే తంతుని గాబరాగా బిక్కుబిక్కుమని చూస్తోంది అమ్మ యశోద. ఆ గుంతల కుదుపు ఆ మేను తట్టుకోదేమో, ఆ గంతకుల దృష్టి బిడ్డడికి తాకుతుందేమో, నా కన్న కందిపోతాడేమో అని తల్లి యశోదమ్మ దైన్యం. దూరంగా దాగుండి చోద్యం చూస్తోంది రాధ. ఆ రథమేదారిపోతున్నా తుదకు చేరేది నాదరికే. ఏ అంగన కొంగున చేరినా అది ఎందో కొంతవరకే. ఎందరు పందెము దిగినా గోవిందుడి డెందము నాదే, నాకందకపోడులెమ్మని రాధమ్మ ధైర్యం.
నా కన్న కందిపోతాడని తల్లి యశోదమ్మ దైన్యం, నా కందకపోడులెమ్మని ప్రియసఖి రాధమ్మ ధైర్యం. ఇలా రేపల్లె వాసులందరికీ ఒక్కో పులకింత. అసలు ఏమనిపిస్తోందో వాసుదేవుడికి ఈ వింత. చూసుకున్న వారికి చూసుకున్నంత, చేసుకున్న వారికి చేసుకున్నంత. అయ్యవారికి ఈ యాత్రలేం ఎక్కువ మక్కువ. రథమెక్కి ఊరేగడం అది జనుల కనువిందుకే. అనుదినం ఈ వీధుల వ్యాహ్యాళి చేసేది అందుకే. ఏ సుధాముడో ఎదురైతే కిందకి దూకేస్తాడు గబుక్కున, మొరలాలింపక తరలి వచ్చి చేర్చుకుంటాడు అక్కున.